చేస్తారు. ఎన్ని డ్రగ్స్ దందాలండి, ఎన్ని గాంజాలండి.
విజయనగరం జిల్లా పరిషత్ సమావేశం ఉద్రిక్త వాతావరణంలో సాగింది. పచ్చకామెర్ల గ్రామంలో విద్యార్థుల మరణం నేపథ్యంలో జెడ్పీటీసీలు మంత్రి సంధ్యారాణిని చుట్టుముట్టారు. విద్యార్థుల కుటుంబాలకు తక్షణ ఆర్థిక సాయం అందించాలంటూ, బాధ్యులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. విద్యార్థుల ఆరోగ్య రక్షణకు తగిన చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. అయితే మంత్రి స్పష్టమైన హామీ ఇవ్వకపోవడంతో సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల ప్రాణాలు విలువలేవా, పిల్లలకు న్యాయం చేయండి అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. సమావేశం కొద్దిసేపు రసభాసగా మారింది. అనంతరం జిల్లా అధికారులు మంత్రితో జెడ్పీటీసీలు చర్చించి తమ డిమాండ్లను పునరుద్ఘాటించారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వం సహాయం చేస్తోందని మంత్రి హామీ ఇచ్చినప్పటికీ సభ్యులు పూర్తి భరోసా కోరారు. విద్యార్థుల భద్రతకు శాశ్వత చర్యలు తీసుకోవాలని సభ్యులు ఒకే స్వరంగా డిమాండ్ చేశారు.
సార్, మీరు కలెక్టర్ గారికి ఇచ్చిన సబ్మిషన్ సార్, కలెక్టర్ గారు, మీరు బాధితుల కుటుంబానికి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పాప, చనిపోయిన పాప కల్పన వాళ్ళ అక్క ఏడు చెప్పిందో మీకు తెలుసు. ఏ డాక్టర్ కూడా మా ఆ చెల్లిని ముట్టుకోలేదన్నప్పుడు మీరు డాక్టర్ల మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? నెక్స్ట్ ఇప్పుడు ఆశా వర్కర్ సార్, ఇంటి నుండి ఆశా వర్కరు కష్టపడితే అమ్మాయి ఆశా వర్కర్ ఎందుకు తొలగించారు
మీరు కూర్చోండి అమ్మా. అమ్మా, మైక్ ఇస్తారు, మాట్లాడుతున్నారు. ఈ ఇష్యూ చర్చ కదా.
సార్? మాకు ఇది న్యాయం జరగాలి సార్.
అలాగేనమ్మా, తప్పకుండా అమ్మా,
మా నియోజకవర్గంలో ఇద్దరు విద్యార్థులు చనిపోయారు. ఎందుకు వివక్ష? ప్రభుత్వానికి ఎందుకు వివక్ష సార్?
తప్పకుండా.
మంత్రి గారు కనీసం పరామర్శించడానికి రాలేదు.
అమ్మా, మీరు కూర్చుంటారట.
మాకు సమాధానం చెప్పాలి సార్.
అలాగే అమ్మా, కూర్చోండి అమ్మా, మాట్లాడిస్తాను. అమ్మా, మీరు కూర్చోబెట్టండి.
నంద్యాల జిల్లా మహానంది మండలం తిమ్మాపురంలో